నమస్కారం అండి, Beauty with smile ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం లక్ష్మీదేవి మన ఇంట్లో స్థిరంగా ఉండాలంటే మనం ఏ ఏ పనులు చేయాలో తెలుసుకుందాం. సంపదలను ప్రసాదించే శ్రీ మహాలక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవాలా? లక్ష్మీదేవి మీ ఇంటనే కొలువు ఉండాలా? అయితే ఈ పద్ధతులు పాటించండి. ఆ దేవదేవి మీకు ఐశ్వర్యాలని ప్రసాదిస్తుంది. ఇంతకీ లక్ష్మీదేవి మన ఇంట వసించాలంటే ఏం చేయాలంటే, శాస్త్రాల ప్రకారం కొన్ని సమయాల్లో నిద్రపోకూడదు. అంటే వేకువజామున నిద్రపోరాదు. అంటే సూర్యోదయానికి ముందే నిద్రలేవాలన్నమాట. వేకువజామును ఉషత్కాలం అంటారు. ఆ సమయంలో దేవతలు, పార్వతీ పరమేశ్వరులు, mahalakshmi సంచరిస్తారని, ఆ సమయంలో నిద్ర నుంచి మేలుకుని శుచిశుభ్రంగా స్నానం ఆచరించి పూజలు చేసేవారిని వారు అనుగ్రహిస్తారని విశ్వాసం. అందుకే సూర్యోదయానికి ముందే అంటే ఉదయం 5 గంటలకు నిద్ర లేవాలని అంటారు. వేకువజామున దేవతా ప్రార్థనకు మంచి కాలం. శుచిగా స్నానం ఆచరించి విభూతి నుదుట ధరించి పూజలు చేయడం ద్వారా ఉత్తమ ఫలితాలను పొందవచ్చు, పుణ్యఫలం సంపాదించుకోవచ్చు. సూర్యుడు ఉదయించే సమయంలో నిద్రించే వ్యక్తి సంపదలను కలిగి ఉన్నప్పటికీ అతని నుంచి mahalakshmi దూరమైపోతుందని శాస్త్రాలు చెప్తున్నాయి. అందుకే సూర్యోదయానికి ముందు నిద్రలేచి దైవ ప్రార్థన చేయండి. ఓ దీపం వెలిగించి మీ ఇష్టదేవతను పూజించండి. మీ సంకల్పాన్ని దేవుని ముందు ఉంచండి. మీ కోరికలు నెరవేర్చమని కోరుకోండి. ఆ రోజు చేసే పనిని దేవునికి సమర్పించండి. దేవతలను మీ వెంటే ఉండాలని కోరుకోండి. ఇలా చేస్తే తప్పకుండా మీ సంకల్పం నెరవేరుతుంది, కార్యసిద్ధి చేకూరుతుంది. ఇక రెండోది, రెండు చేతులతో తల గోక్కోవడం చేయకూడదు. వంట చేసేటప్పుడు కానీ అన్నం వడ్డించేటప్పుడు కానీ రుచి చూడకూడదు. నాలుగోది, ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి. శుభ్రత ఉన్న చోట లక్ష్మీదేవి నివసిస్తుంది. ఇంట్లోని మహిళలకు గౌరవం ఇవ్వాలి. భార్యకు, జన్మనిచ్చిన తల్లికి మర్యాద ఇవ్వాలి. మహిళలు సంతోషంగా ఉంటే ఆ ఇంట mahalakshmi నివసిస్తుంది. లక్ష్మీదేవి ఇంట్లో ఉండాలంటే ఓ బౌల్లో పువ్వులేసి మధ్యలో దీపం పెట్టి గడప దగ్గర ఉంచాలి. శుచిగా శుభ్రంగా ఉన్న చోటనే నిద్రించాలి. సూర్యోదయానికి ముందే నిద్రలేచి స్నానం ఆచరించాలి. స్నానం ఆచరించాకనే తినాలి. నగలు ఎక్కడ పడితే అక్కడ పెట్టకూడదు. దానికి విలువనివ్వాలి. నోట్లను ఎంచేటప్పుడు వేలికి ఎంగిలి అంటించి లెక్కిస్తే ఆ మహాలక్ష్మీదేవి మన ఇంట ఉండదు. పొయ్యి వెలిగించే ముందు అగ్నిదేవుణ్ణి పూజించుకోవాలి. సాయంత్రం 6 గంటల సమయంలో భోజనం చేయకూడదు, నిద్రపోకూడదు. పూజా సమయంలో ధ్యాన శ్లోకాలను పఠించాలి. చీపురు పట్టుకున్న చేతిని శుభ్రం చేసుకున్నాకే ఆహారం తీసుకునే వస్తువులను తాకాలి. శుక్రవారాల్లో పేలు దువ్వడం, గోర్లను కట్ చేయడం, తెల్లవారిన గోర్లను కట్ చేయడం చేయకూడదు. ఈ నియమాలన్నీ మీ ఇంట్లో అందరూ పాటిస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిరమై కూర్చుంటుంది. ఇది నేను చెప్తున్న మాట కాదండి, పండితులు శాస్త్రాలు చెప్తున్న మాట. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ వీడియోస్ మీ మెయిల్ ఐడికి డైరెక్ట్గా రావాలి అనుకుంటే కింద కనబడుతున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన సూచనని, సలహాన్ని మాకు కమెంట్స్ రూపంలో అందజేయండి. Thanks for watching.